అందుకే చెప్పాను కదా, మనమేంటంటే జీవితమే ప్రాయశ్చిత్తం. ఏంటి? తత్వాన్ని తెలుసుకుంటున్నా నేను. తత్వాన్ని తెలుసుకునే మార్గములో నేను ప్రయాణం చేస్తున్నాను అని ఉండు, అప్పుడేమవుతుంది? అదే ప్రాయశ్చిత్తం అయిపోతుంది. అంతా ప్రాయశ్చిత్తమే. ఇప్పుడు నువ్వు చేసేదంతా మారిపోతుంది. తర్వాత ఆ ప్రాయశ్చిత్తం కర్మల కిందకి శివరాత్రి రోజు నువ్వు మేల్కోవాల్సిన అవసరం అంతేం లేదండి, మేల్కోవాల్సిన పని ఏం లేదు. నీ ఆరోగ్యం ఇప్పుడు మేల్కొని ఉన్నావు అనుకోండి, మరుసటి రోజు నువ్వు పనులు సక్రమంగా చేయగలుగుతావా?
చేయగలరు. నెక్స్ట్ రోజు కంపల్సరీ రెస్ట్ ఉంటుంది.
బాగా నిద్ర వచ్చేస్తుంది, అలసిపోతాం.
ఈడు పొద్దున్నే వరకు మేల్కొని ఉంటాడండి, నాలుగు నాలుగున్నర వరకు మేల్కొని ఉంటాడు, కొట్టుకొని వచ్చేస్తూ ఉంటుంది. కింద అట్లా పడతాడు, తెలియకుండా నిద్రపోయింటాడు. దాన్ని కూడా ఏదో కంట్రోల్ చేసుకొని అప్పుడు టీలు తెప్పించుకొని ఇంకేందో తాగి ఏదో చేసుకొని వాడైతే మేలుకుంటాడు. సరే లేచి దేవునికి పూజ చేసేసి ఏందో కొద్దిగా టిఫిన్ ఇంక అప్పుడు తెస్తాడు. టిఫిన్ చేసిన తర్వాత ఏమైపోతుంది? ఇంకా ఒళ్ళంతా బడలికగా ఉంటుంది. ఏ ఈరోజు నన్ను ఎవరు మాట్లాడద్దండి, నిన్న శివరాత్రి, పోయి బెడ్రూమ్లో పోయి పడుకునేసి.
ఆ ఆ రోజు కూడా పగలు పడుకోకూడదంట సార్.
పడుకోకూడదు, కానీ వీడు ఇప్పుడు దానికి మాత్రం వచ్చేటప్పటికి మాత్రం ఏం పర్లేదులే అని వీడు సర్దుబాటు చేసుకొని కొంతసేపు ఏదో ఉండి, ఏ లేకపోతే సినిమాలు చూస్తూ కొంతసేపు గడిపి దాంట్లో నిద్రపోతూ తూగుతూ ఏదో ఒకటి చూసి మళ్ళా ఏదో చేసుకుంటాడు.
స్వామీజీ దానికి ఏదో అంటారు, ఆ రోజు వెన్నుపూస నిలువుగా ఉన్నటువంటి వాళ్ళం అంటే మనం కదా, అడ్డంగా ఉన్నటువంటి యానిమల్స్. సో మనం ఆ రోజు హారిజాంటల్గా పడుకోకూడదు కాబట్టి ఆ రోజు మె- మెలకువగా ఉండాలనేది ఎవరో చెప్పారు.
ఎవడో చెప్పినాడు, భగవద్గీతలో లేదుగా, దాన్ని వారగా పెట్టు.
లేదు.
భగవద్ ఒక్కటేనండి, భగవద్గీతలో ఉందా చూసుకో.
లేదు.
ఈ పొద్దే కాదు ఏ పొద్దైనా సరే భగవద్గీతలో ఉందా ఓకే, భగవద్గీతలో లేదు ఎవరు చెప్పినా సరే దాన్ని ఏం చేయాలి?
ఫాలో
ఎండు మిరపకాయ ఉంటుంది చూడండి రసంలో, ఏం చేస్తాం?
తీసి పక్కన పెట్టాలి.
కరివేపాకును పక్కలో పెట్టాలంటారు. అట్లా కాదు నేను చెప్పట్లా, నేనేం చెప్పా? ఎండు మిరపకాయని పక్కలో పెట్టినట్లుగా పక్కలో తీసి పెట్టేయి. కరివేపాకు శరీరానికి మంచిది కాబట్టి కరివేపాకును తినేయి. కాబట్టి ప్రాయశ్చిత్త కర్మలు. తర్వాత వీటి నుంచి ఎక్కడికో నడుచుకొని పోయేది, తిరుమలకు నడుచుకొని పోయేది, కాశీకి నడుచుకొని పోయేది, శ్రీశైలం నడుచుకొని పోయేది. ఎందుకండి?
గిరి ప్రదక్షిణ.
గిరి ప్రదక్షిణ
మొక్కుబడి
ఏంది మొక్కుబడి? బుద్ధిలే.
కొండకు వస్తాను.
నేను అందుకే చెప్తాను తేడా చెప్తాండేది అందుకేనప్పా, కనుక్కో, విచారం చేసి తెలుసుకో, విచారణ చేసి తెలుసుకో. ఇప్పుడు రమణ మహర్షుల వారికి సంబంధించిన గిరి అరుణగిరికి వెళ్ళామండి. నేను ఒకటి అడుగుతాను చెప్పండి, గిరి ప్రదక్షిణ చేస్తే గొప్పనా, రమణ మహర్షుల వారు చెప్పిన ప్రకారంగా ఉంటే గొప్పనా? అది ఉండు, అది ఉండప్పా. రమణుల వారు ఉన్నారే అలా ఉండు, అలా ఉండప్పా. ఈ గిరి ప్రదక్షిణ చేస్తే ఏం ప్రయోజనం?
అంటే రమణుల వారే అన్నారని విన్నాను సార్. అంటే ఇలా వచ్చాను స్వామి అంటే ప్రదక్షిణ చేసి వచ్చారా అంటే అవునంటే ఎలాగ వచ్చారు, ఆటోలో వచ్చారంటే ఆటో
నేను నిన్ననో మొన్ననో చెప్పినాను, నేను నిన్ననో మొన్ననో చిన్మయానంద స్వాముల వారిని ఉదాహరణ చూపిస్తూ చెప్పానుగా, అవంతా నువ్వెందుకు నమ్ముతావు?
చెప్పారు.
మధ్యలో ఉండేవాళ్ళు కల్పించినవండి ఇవి. మధ్యలో ఉండేవాళ్ళు కల్పించిన మాటలు ఎందుకు పట్టుకుంటావు? బుక్స్లో కూడా రాస్తారు వీటిని, రమణుల వారు ఇలా మాట్లాడినారు, ఇలా చెప్పినారు,
అన్ని బుక్కుల్లో రాసి ఉంటాయి సార్.
ఇవన్నీ ఎందుకు నమ్ముతారు? రమణుల వారు ఏదైనా చెప్పినంటే తత్వం ఉంటే మాట్లాడతారు, తత్వం లేకపోతే ఎందుకు మాట్లాడతారు? ఇంకా పెద్ద పెద్ద మహానుభావులు చెప్తా ఉన్నారు, ఒక పాము వచ్చి పడుకునింది అంటాడు వచ్చి. నిజంగా ఎంత ఏమంటే మనం ఈడున్నామని అనుకోండి, పాము వచ్చి ఆడ పడుకొని ఉంటే మనం గమన కూర్చుంటామా? ఏ చెప్తాను నారాయణ, ఆయన ఒక పెద్ద పెద్ద ఇదండి. ఇప్పుడు యూట్యూబ్లో ఆంధ్ర రాష్ట్రంలో మిగతా రాష్ట్రాల్లో కూడా పెద్ద ప్రఖ్యాతి చెందినటువంటి ఒక మహానుభావుడు చెప్తున్నాడు. ఏమంటే పాము వచ్చి పడుకునిందంట, రమణుల వారు చూసి దాన్ని ఏమనద్దండి, దాన్నేమి అనద్దండి. ఏమయ్యా, పాము ఉంటే పక్కలో కూర్చొని మనం ఉండగలమా? అది మీ మీకు ఒక సామెత గుర్తుందో లేదో, పాముకు పాలు పోసి పెంచిన
కాటేస్తే
విషమే కక్కుతుంది కానీ ఇంకేమైనా చేస్తుందా? అటువంటి పాము దగ్గరుంది అంటే ఆడుండే వాళ్ళకి ఏదైనా హాని కలుగుతుందా కలగదా? హాని కలుగుతుంది కదా. అప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలన్నా వద్దా? ఆ పామును నువ్వు దూరంగా పోయేటట్లుగా చేయాలన్నా వద్దా? ఒకవేళ రమణుల వారికి వాళ్ళ వారి స్థాయిలో అది ఉంటుంది, కాదని నేను చెప్పట్లేదు, వారి స్థాయిలో అది ఉంటుంది. అయినంత మాత్రాన వీళ్ళందరికీ ఇబ్బంది కదా. వారు అలా చేస్తుంటారా? కొంచెమైనా ఆలోచన చేసే దాని గురించి చెప్పి దాన్ని ఒక ఇప్పుడు పాములను పూజించే పని పెడతారు వీళ్ళు. ఈ నిజంగా ఎంత వివేక జ్ఞానము లేనటువంటి వాళ్ళు చేసే పనులన్నీ ఇవన్నీ అండి.
ఇట్లాంటి మాటలు చెప్తే కూడా కొద్దిగా పాపం బాధపడతారు కొంతమంది. సరే, అవన్నీ వారగా పెట్టండి. కాబట్టి ప్రాయశ్చిత్త కర్మలు అన్నప్పుడు ఇవన్నీ అవసరంలా, ఇవన్నీ అవసరంలా. ఇవన్నీ చెప్పితే వాళ్లకు పట్టదు. ఎందుకు పట్టదు తెలిసినా, ఆ వ్యక్తిత్వ భావన ఉంది చూడండి, వాడు చేసిన కర్మ అంటా చూడండి, వాడికి ఆ విషయాలపైనే తిరుగుతుంటుంది. కాబట్టి వ్యక్తిత్వ భావన శుద్ధ మనస్సును గురించి చెప్పితే అది పట్టదు. ఈ ఈ గిరి ప్రదక్షిణ చేస్తే పుణ్యం వస్తుంది, గిరి ప్రదక్షిణ చేస్తే ఏమో జరిగిపోతుంది, రమణుల వారు చెప్పినారు అనేటట్లుగానే పట్టుకుంటాడు. కానీ రమణుల వారు చెప్పింది ఏంటండి అనేటువంటి మాట చెప్తే వింటండి. సేమ్ ఇది నాకు ఆల్రెడీ జరిగింది. ఒకతను విఏఓ, విఏఓ అంటే ఇంక లెక్కేసుకోవచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంత కబ్జా చేయాలనో అంత కబ్జా చేసి ఏమీ లేనటువంటి వాడు ఒక రెండు బిల్డింగ్లను కట్టేసి, సెకండ్ ఫ్లోర్ బిల్డింగ్ ఒకటి కట్టేసి బ్రహ్మాండంగా ఇదయ్యాడు. అంటే ఆయనకు వచ్చే జీతంతో అంత కట్టడానికి వీలవుతుందా? ఎంత నాశనం చేయాలనో అంత నాశనం చేశాడు. తర్వాత దాని గురించి ఎంత అనుభవించాలనో అంత అనుభవించాడు. సరే, ఇప్పుడు దాన్నంతా ప్రాయశ్చిత్తం చేసుకునే దాని కొరకు ఏంటంటే ఇప్పుడు గిరి ప్రదక్షిణకి వెళ్తున్నాడు. సరే, ప్రస్తావన వచ్చినప్పుడు నేను చెప్పా, గిరి ప్రదక్షిణకు వెళ్తున్నాం పౌర్ణమి కిందంటే నేను అన్నాను, ఆ పౌర్ణమికి అదే ఊర్లో ఏదో పూజా కార్యక్రమం కూడా ఉంది. ఈ పూజా కార్యక్రమం అంటే నేను గిరి ప్రదక్షిణ చేసేసి రావాలా అని అంటున్నాను. నేనేమన్నానంటే, రమణుల వారు చెప్పిన దాన్ని ఆలోచించే ఒకసారి. ఎంతసేపు గిరి ప్రదక్షిణ అని అంటావే, పద్నాలుగు కిలోమీటర్లు పదహారు కిలోమీటర్లు వస్తుందిగా,
అవును సార్, పద్నాలుగు.
ఈ పద్నాలుగు పదహారు కిలోమీటర్లు నడుస్తావు కదా, అదేదో ఈయన్ని నడు కావాలంటే, అదేదో ఈయన కూడా నడచ్చు, ఆటికి పోయి నడాల్సిన అవసరం ఏంటి? ఆడు ఆడుండేది నేలే కదా, ఈడుండేది కూడా నేలే కదా. పోనీ నువ్వు ఆడు శివుని చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నావు అనుకో, ఈడు కూడా శివుని చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నావు అనుకున్నాడు, ఏం ప్రాబ్లంలా. అది ఎక్కలేదండి, బుర్రకి ఎక్కలేదండి. నీ మాటలు ఎందుకని మేము పోయేది పోతామంది అని అన్నారు. పట్టదు, దాని లోపలికి దిగదు, దిగదు, మనసులకి దిగదండి.
ఆల్రెడీ ఇంజెక్ట్ అయ్యి ఉంది లోపల.
ఆల్రెడీ అంటే అంత అంత సెటిల్మెంట్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే సెటిల్మెంట్లు చేసి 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 ఆ మనస్సు అట్లా దృఢమైపోయి ఉంది కాబట్టి ఇది దిగదు. సరే, నీ నీ కర్మ అనుకొని గమనించి పెట్టేసండి, మనం ఏం చేస్తాం? కుదర చెప్పడం మన బాధ్యత, వింటే గ్రహిస్తావు, గ్రహించకపోతే పోతావు. అదే అటుకు అయిపోయింది. ఇంకా రెండే రెండు కర్మలు ఉన్నాయి, నిత్యకర్మ, నైమిత్తిక కర్మ. నిత్య కర్మలు ఏమిటి? పొద్దున్నే లేవడం, సంధ్య అంటే స్నానాదులన్నీ ముగించుకొని సూర్య నమస్కారం, అర్ఘ్యప్రదానం చేయడం, సూర్యునికి సంబంధించి నమస్కారం చేయడం, గాయత్రి మంత్ర అనుష్ఠానం చేయడం ఉదయం సాయంకాలం. వీళ్ళల్లో మేము చెయ్యొచ్చును, మేము చెయ్యకూడదు లేదు, అందరూ యోగ్యులే, అందరూ చేసి తీరాలి. సూర్య సూర్యకిరణాలు ఎవరెవరికి ఉపయోగపడుతున్నాయి?
అందరికీ
మరి అందరికీ ఉపయోగపడేటప్పుడు అందరూ చేయాలిగా.
విటమిన్ డి అక్కడి నుంచి మాత్రమే దొరుకుతుంది
సవితా పురస్తాత్ సవితోత్తరాత్ సవితాధరత్తాత్ సవితానసూత నో రాసతాం దీర్ఘమాయు. ఏమి సవితా పురస్తాత్ సవితోత్తరాత్ సవితాధరత్తాత్, సూర్యోపనిషత్తులో వస్తుంది ఇవన్నీ కూడా. సవిత, సవితృదేవత, నాకు ముందుండేది సవిత్రదేవతే, వెనకున్నది సవిత్రదేవతే, ఉత్తరం ఉండేది సవిత్రదేవతే, దక్షిణం ఉండేది సవిత్రదేవతే, పైన ఉన్నది సవిత్రదేవతే, కింద ఉన్నది సవిత్రదేవతే, నా చుట్టూ ఉన్నది సవిత్రదేవతే, సర్వము ఉండేది సవిత్రదేవతే. ఆ సవిత్ర దేవత ఒడిలో నేనున్నాను, ఆ సవిత్ర దేవతను తెలుసుకునే సామర్థ్యాన్ని నాకు ప్రసాదించు. ఎట్లా ఉండదు చూడండి.
సవిత్ర దేవత అంటే సూర్యుడు. సవిత్ర సూర్యుడు. మనం చెప్పాం కదా
సవిత, సవిత అంటే వెలుగు. ప్రస్తుతానికి అది తీసుకొచ్చాలు. వెలుగు, తెలుసుకునే సామర్థ్యం, జ్ఞానం, వివేకం. అదే దీని అంతటినీ నిలబెట్టి ఉన్నదే అది సవిత. ఇప్పుడు సూర్యుని ప్రకాశం వలన కదా భూమి అంతగా నిలబడి ఉంది, అది సవిత. అది ఉదయం సాయంకాలం ఖచ్చితంగా చేయడం, ఇది నిత్యకర్మ, ఇది చేయాలి. తర్వాత వీడికి నిత్యకర్మ, వీడికి ఒక కర్మ ఉంటుంది, వీడికి చేయాల్సిన కర్మ, ఉద్యోగమో వ్యాపారమో వ్యవసాయమో ఏందో దానిని ధర్మబద్ధంగా నిర్వర్తించుట. ధర్మబద్ధంగా నిర్వర్తించుట అంటే నేను ఏమి చెయ్యాలి, నేను అది చేస్తున్నానా, అంతే. వేరే వాళ్ళతో నాకు అవసరంలే. నాకు ఇంక్రిమెంట్లు వచ్చినాయా, నాకు ప్రమోషన్ వస్తూ ఉందా, ఇంకోటి వస్తుందా, వద్దు. ఒకసారి యూనియన్ వాళ్ళతో కలిపి మీటింగ్కి వెళ్ళాల్సి వచ్చింది. సరే, యూనియన్ మీటింగ్లో ఎన్నెన్నో కొన్ని ఒక లిస్ట్ ఇచ్చినారు, ఇరవై మూడు ఇచ్చినారు. ఆ ఇరవై మూడు ఇచ్చిన తర్వాత సరే వాళ్ళు చర్చలకు పిలిచినారు. చర్చలకు పిలిస్తే చర్చలకు పోయిన తర్వాత నేనేమంటున్నానంటే, వీళ్ళది ప్రధాన డిమాండ్ ఒకటే, ఏమంటే మాకు శాలరీస్ ఇవ్వడం లేదు సక్రమంగా, మాకు ఇంక్రిమెంట్ అవన్నీ కూడా కరెక్ట్ టయానికి ఇవ్వాలా అనేటువంటి డిమాండ్. ఇది ఫస్ట్. మళ్ళీ దాంట్లో ఇరవై మూడో ఇరవై మూడో దాని కింద ఒకటి పెట్టారు, మెడిసిన్స్ లేవు పబ్లిక్కి. ఈ పాయింట్ని విడిచిపెట్టేశారు, అసలు పట్టించుకోలేదు. ఒకటో పాయింట్ రెండో పాయింట్ మాట్లాడినారు చర్చల్లో, ఈ పాయింట్లు అస్సలు మాట్లాడలేదు వాళ్ళు. సరేనండి మీరు మీరు అప్లికేషన్స్ ఇవ్వండి, వాటన్నింటిని మేము శాంక్షన్ పంపిస్తామని వాళ్ళు అంటే అయిపోయింది చర్చలు. అరే దీని గురించి మాట్లాడడం లేదే, మెడిసిన్స్ ఏమీ లేవండి, మెడిసిన్స్ గురించి ఎట్లండి, పబ్లిక్ వస్తారు, వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి ఏం చెప్పాలండి. వీళ్ళే ఇప్పుడు నాకలా ఏ నన్ను అనింది వీళ్ళు, ఏ
మన జీతాలు రాని తర్వాత
అంటే నేను నేను వాళ్ళ ముందర ఎట్లా ఎర్రి పప్పు అంటారు చూడండి, ఆ ఎర్రి పప్పలాగా నన్ను చూసి నేను ఈ పాయింట్ అంటూ ఉంటే వాళ్ళ ఆఫీసర్లు ఇంకా ఏం మాట్లాడలే, వీళ్ళే అట్లా అన్నారు. నమస్కారం పెట్టేసి గమనైపోయినాను. కాబట్టి నాకు ఏ పని అప్పగించినారో ఆ పనిని నేను, ఈశ్వరుడు నాకు ఈ పని ఇచ్చినాడు, ఈశ్వరుని పనిని నేను చేస్తున్నాను అని చేయుట. ఈశ్వరుడు అప్పగించిన పనిని ఈశ్వరుని సేవగా నేను చేస్తున్నాను అని చేయుట. ఇది ఇప్పుడేమవుతుందంటే ఎవరి స్థాయిలో వాళ్ళు యజ్ఞం చేసేటువంటి వాడు కూడా ఇలాగే చేయాలి. ఈశ్వరుడు నాకు ఈ పని అప్పగించినాడు, ఈ పని నేను చేస్తున్నాను, ఈశ్వరునికి ఈశ్వరుని సేవ, ఈశ్వరుడు నాకు ఈ పని చెప్పగా నేను అది చేస్తున్నాను, ఇది కర్మయోగం అవుతుంది ఆ భావనతో చేస్తే. అదేవిధంగా మనం చేసేటువంటి పనిని మనం అలా చేస్తే అది కర్మయోగం అవుతుంది, నిత్య కర్మ. తర్వాత నైమిత్తిక కర్మ, మన పితృదేవతలు ఉంటారుగా, మనకు సంబంధించిన పెద్దలు, వాళ్లకు చేయాల్సినటువంటి పితృకర్మలు అమావాస్య రోజు వాళ్ళను భావించి తర్పణాలు ఇడిచిపెడితే ఇడిచిపెట్టచ్చు, లేదంటే వాళ్ళ పేరు చెప్పి ముగ్గురికి భోజనం పెట్టుట, వాళ్ళ పేరు చెప్పి ముగ్గురికి భోజనం పెట్టుట చేస్తే అది పితృదేవతారాధన అవుతుంది. చేయగలిగితే తర్పణాలు ఇడిచిపెట్టి చేస్తే మంచిది. అలా చెయ్యలేని వాళ్ళు ఆ ముగ్గురి పేర్లు చెప్పి ముగ్గురికి అన్నదానము చేయుట. ఇది నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, ప్రాయశ్చిత్త, కామ్య, నిషిద్ధ కర్మలు ఇవి. ఇది చేస్తే ఇది కర్మయోగం అవుతుంది. ఇది ఇప్పుడు ఏమవుతుందంటే సచ్చరితం.
అది సచ్చరితం. అప్పుడు వాడి యొక్క జీవితం అంతా ఏమైపోతుందంటే మలుపు తిరుగుతుంది. మలుపు తిరిగి సన్ మార్గంలో ప్రయాణం చేయుట అనేది జరుగుతుంది. అందుకే దాన్ని సత్ ప్రవర్తన, సత్ప్రవర్తన, అదే సచ్చరితం. అర్థమైందా? ఇప్పుడు వాడి జీవితం ఇప్పుడు ఏమైపోయింది? కాయకంగా, వాచకంగా, మానసికంగా మూడింటి రూపంగా కూడా సత్ మార్గములో ప్రయాణము చేయుట అనేది జరుగుతుంది. అప్పుడు అది సత్ ప్రవర్తన, అదే సత్చరితం. అది తత్వము తెలుసుకుని తెలుసుకున్నవాడే ఇలా చేయగలుగుతాడు ఒకటి, తత్వం కోసం ప్రయాణం చేసేవాడే ఇలా చేయగలుగుతాడు. ఇవి రెండు. కాబట్టి మనమందరూ కూడా గురువు గారు చెప్పినట్లుగా తెలుసుకుని ఆ మార్గంలో ప్రయాణం చేస్తే అంతఃకరణ శుద్ధి కలిగి మనం కూడా మన స్వరూప స్థితిలో ఉండగలుగుతాము. సరేనా? సరే. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. శంభో శంకర జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే అడగవచ్చు, ఎప్పుడైనా అడగచ్చు. ఓకే, హరి ఓం.